అటెందుకు పోతానవే బాబు?
మీ గ్రామానికి మీ సతీమణి గారు, మీరు రాజేందరు, అదేవిధంగా మా యొక్క ఈ కుటుంబం నుంచి, మా గ్రామం నుంచే రాజేందర్ గారి భార్య ఉన్నారు. మా యొక్క గ్రామం కనుక మా గ్రామంగానే తీర్చిదిద్దుతూ నా సంపూర్ణ సహకారము గ్రామానికి ఉంటది. పది లక్షల రూపాయలు రేపటి నుంచే పనిచేసే విధంగా బాధ్యత కూడా తీసుకోవాలని నేను అధికారులకు సూచిస్తున్నా. కనుక ఈరోజు మేము పది గంటలకే రావాలనుకున్నాం. జెడ్పీటీసీలు ఈరోజు వారి పదవి విరమణ ఉంది. కలెక్టర్ గారు అందరూ వచ్చి తొందరగా తొందరగా ముగించి మీ
పునాది లాంటి ఒక పాట, అంటే ఈ ఈ భవనానికి పునాది పాట అనమాట. ఏంటంటే ఆ పాటతోటే నాకు పురస్కారం వచ్చింది, భవనాన్ని నిర్మించాలని సంకల్పం కూడా కలిగింది. కాబట్టి ఆ పాటలోని కొన్ని పంక్తులు పాడి మిమ్మల్ని అందరినీ అలరిస్తాను. పొలం గట్టు దుమ్ములోన పోట్ల గిత్త దూకినట్టు, పోలేరమ్మ జాతరలో పోతరాజు ఊగినట్టు, కిర్రు చెప్పులేసుకొని కర్ర సాము చేసినట్టు, మర్రి చెట్టు నీడలోన కుర్ర గుంపు కూడినట్టు, ఎర్ర జొన్న రొట్టెలోన మిరప తొక్కు కలిపినట్టు, నా పాట చూడు, నా పాట చూడు, నా పాట చూడు, నాటు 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 వీర నాటు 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 ఊర నాటు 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 పచ్చి మిరపలాగా పిచ్చ నాటు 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 గుచ్చు కత్తిలాగా వెర్రి నాటు. వ్యయంతో ఇది ప్రజలందరికీ ఈ రోజు నుంచి అందుబాటులోకి రాబోతుంది. పుస్తకాలు కూడా చాలా పుస్తకాలు తీసుకొచ్చాం, ఇంకా కొన్ని పుస్తకాలు తీసుకురావాల్సి ఉంది. సేకరిస్తున్నాను, కొంటున్నాను. అమూల్యమైన పుస్తకాలు, ఎక్కడా లేని పుస్తకాలు, ఎవరు చదవని పుస్తకాలు మన గ్రామస్తులందరికీ అందుబాటులో తీసుకురావడానికి కృషి చేస్తున్నాను. ఈ పుస్తకాలతో, ఈ వసతులతో అందరూ చదువుకొని విజ్ఞానవంతులై జీవితంలో పైకెదిగి మన ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన నా స్నేహితులు, నా కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మా బాపు, మా మిత్రులందరూ కూడా.
చాలా పేరు మోసిన ఆర్కిటెక్చర్ బిల్డర్ అన్నమాట ఈయన. ఈయన సహకారం తీసుకున్న మామ కడదాడు, తప్పకుండా కడదామని. నేను ఒక ఫ్లోర్ వేద్దామన్నా, ఒక ఫ్లోర్ వద్దు మామ, అందంగా ఉండదు, రెండు ఫ్లోర్లు వేయండి, చక్కగా నేను బడ్జెట్లో కట్టిస్తాను మీకు అని చెప్పారు. ఆ రెండు ఫ్లోర్లు చక్కగా ప్లాన్ గీసి ఇచ్చారు. అలా అలా మెల్లమెల్లగా నాకు ఒక ఆసక్తి వచ్చింది. ఆ ప్లాన్ చూసిన తర్వాత అయ్యో ఆయనకే వచ్చింది ఆసక్తి, నాకెందుకు రాకూడదు అని చెప్పి ఆ ప్లాన్ చూసిన తర్వాత నాకు ఆసక్తి పెరిగి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక పదిహేడు లక్షల బడ్జెట్ అనుకున్నది చివరికి వచ్చేసరికి ముప్పై ఆరు లక్షలతో పూర్తయింది. భగవంతుడు నాకు ఆ శక్తి సామర్థ్యాలు ఇచ్చాడు. ముప్పై ఆరు లక్షల్లో ఎనిమిది లక్షలు మా బాబు ఇచ్చాడు. మా బాబు ఇచ్చాడు, నేను ఇస్తాను రా బాబు, నేను ఇస్తాను, నా డబ్బులు ఏం చేసుకోవాలి, నేను నీకు నువ్వు అంత ఖర్చు పెడుతున్నా, నేను కూడా నీకు సహకారం చేస్తాను అన్నాడు. మంచి మనసుతో మా బాబు ఇచ్చాడు. చాలా గొప్ప హృదయంతో, నిస్వార్థంతో, చాలా అకుంఠిత దీక్షతో, ఏకాగ్రతతో, చిత్తశుద్ధితో, నాకంటే ఎక్కువ అంకిత భావంతో నేను ఒకేసారి వచ్చాను భూమి పూజకి, మళ్ళీ ఇప్పుడే వచ్చాను. కానీ ఎన్ని వందల సార్లు వచ్చాడు ఆ సుధాకర్ మామ. సుధాకర్ మామకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ సందర్భంగా సుధాకర్ మామ దంపతులకు వాళ్ళ వాళ్ళకు నూతన వస్త్రాలు వాళ్ళు బహుకరించాలని నేను అనుకుంటున్నాను. రండి మామ.
ఆస్కార్ అవార్డు వచ్చిన సందర్భంలో గ్రామాన్ని సందర్శించి వారి కన్న తండ్రిని, వారి జన్మ గ్రామాన్ని సందర్శించినప్పుడు గ్రంథాలయాన్ని చూసి ఈరోజు నేను ఒక పుస్తకాలతో పాటు భవనాన్ని నిర్మిస్తానని చెప్పి అదే మాట ప్రకారంగా నలభై లక్షల రూపాయలతో ఒక గ్రంథాలయాన్ని మంచి దేవాలయంగా భవనాన్ని నిర్మించి దాని పుస్తకాలు ఈ ప్రాంత పేద పిల్లలు ఆ గ్రంథాలయానికి వచ్చి చదువుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి నోటిఫికేషన్ల ద్వారా వచ్చే ఉద్యోగాలను కూడా ఆ పుస్తకాల చదువు ద్వారా, నాలెడ్జ్ ద్వారా చదువుకొని ఈ గ్రామం నుంచి ప్రపంచంలో ఈ చల్లగరిగే గ్రామంలో పుట్టినటువంటి ఏదైతే రచయిత, గాయకుడు మన గ్రామాన్ని ప్రపంచ దేశాలకు వెలుగెత్తి అవార్డు పొందినటువంటి బోస్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయడమే కాకుండా ఈరోజు వారు ఇంకా ఎదగాలని, వారి పాటతో ఇంకా ఉత్సాహము ఈ దేశంలో ఉన్నటువంటి చెడు మార్గంలో పోయేటువంటి యువత మంచి మార్గంలో నడిచే విధంగా ఉండాలని, అదేవిధంగా వారిని వారిని ఆదర్శంగా తీసుకొని ఇది పేరుకే చిట్యాల మండల కేంద్రమైన చిట్యాల మండల కేంద్రం కంటే పెద్ద గ్రామం, నాలుగు వేల ఓట్లతో కలిగినటువంటి ఇది పెద్ద గ్రామం. ఈ గ్రామము గ్రంథాలయమే కాకుండా ఇంకా ఈ గ్రామం అభివృద్ధి చెందే విధంగా మరి వారి సహకారంతో పాటు నేను శాసనసభ్యునిగా ఈ శివాలయానికి, ఈ గ్రంథాలయానికి పది లక్షల రూపాయలు నేను శాసనసభ్యునిగా అందిస్తూ వారికి ఇక్కడ కాంపౌండ్ వాల్ నిర్మాణం కానీ ఇక్కడ అభివృద్ధి కానీ చేస్తూ డైరెక్టర్ గారు చెప్పినట్టుగా ఒక లైబ్రరీని, అదేవిధంగా ఒక అటెండర్ను అతి త్వరలో నిర్మించి వారి యొక్క బోస్ గారికి ఇచ్చిన అవార్డుకు మరి సూచకంగా అమలు చేసే విధంగా డైరెక్టర్ గారు దాన్ని మీకు ఈ సందర్భంగా
అప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు గ్రంథాలయాన్ని చూశాను, మా ఇంటి పక్కనే కాబట్టి మొత్తం పెచ్చులు ఊడిపోతుంది. అప్పుడు మా ఆవిడ ఏంది, ఏదైనా కొంచెం దీన్ని ఏమైనా కొంచెం కొంచెం రిపేర్ చేయొచ్చు కదా అంటే, రిపేర్ కాదు ఇంకా సాధ్యమయ్యేలా లేదు, ఇది కొత్తది కడదామని ఒక సంకల్పం తీసుకొని అప్పుడు నాకు సన్మాన కార్యక్రమంలో ఆ వాగ్దానం చేశారు. చేసిన వెంటనే నిధులన్నీ పోగేసి నా స్వార్జితం, అట్లాగే మా మా బాబు కూడా కొంత డబ్బు ఇచ్చారు. అంత డబ్బంతా పోగు చేసి సుధాకర్ మామ రూపకల్పనలో దాని ప్లాన్ వేసి ఇచ్చారు. ఆరు నెలల వ్యవధిలో పదహారు వందల ఎస్ఎఫ్టీతో ముప్పై ఆరు లక్షలతో ఈ భవనాన్ని నిర్మించాం. పుస్తకాలు, ఫర్నిచరు అంతా కొత్త ఫర్నిచరే. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఇక్కడ చదువుకొని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా. అట్లాగే ఇది మళ్ళీ గ్రంథాలయం కూడా అందరికీ అందుబాటులో ఉంటే వాళ్ళు చదువుకొని వాళ్ళు విజ్ఞానవంతులై మళ్ళీ వాళ్ళు కూడా గ్రామానికి, జిల్లాకు, దేశానికి నాలాగే పేరు తీసుకురావాలనే కోరికతో, అభిలాషతో ఈ గ్రంథాలయాన్ని నిర్మించాను. ఈ గ్రంథాలయ నిర్మాణ సహకార నాకు నాకు పాలు పంచుకోవడంలో నాకు సహకారం చేసిన వాళ్ళు మా బాపు ముఖ్యులు. అట్లాగే సుధాకర్ మామ ఆర్కిటెక్చర్ ఆర్కిటెక్ట్ తను కూడా చాలా చాలా కష్టపడ్డారు. నేను ఇక్కడ లేకపోయినా తను ఈ నిర్మాణ పర్యవేక్షణతో తన దగ్గర ఉండి చూస్తున్నారు. ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అట్లాగే అడిగిన వెంటనే ఈ ఈ గ్రంథాలయ ప్రారంభోత్సవం కార్యక్రమానికి విచ్చేసి తన అమూల్యమైన సమయాన్ని మన కోసం వెచ్చించిన వెల్ద సత్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మిగతా కలెక్టర్ గారికి, అట్లాగే చైర్మన్ గారికి, డైరెక్టర్ గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఎందుకంటే ప్రజానాయకులు వచ్చితేనే కార్యక్రమానికి వెలుగు వస్తుంది, ప్రజానాయకులు ఉంటేనే కార్యక్రమం రాణింపు వస్తుంది. ఎందుకంటే వీళ్ళని చూసి ఎంతోమంది ప్రభావితులు అవుతారు. ఏ కార్యక్రమంకి వచ్చారు మన నాయకులు, ఏ కార్యక్రమానికి వెళ్ళారు, ఎలాంటి కార్యక్రమానికి వెళ్ళారనేది ప్రజలందరూ చూస్తారు, గమనిస్తారు. అదే అప్పుడు ఈ గ్రంథాలయం కూడా వెలుగులోకి వచ్చి మనం దీని వెనకాల మనం చేసిన కృషి కూడా గుర్తింపులోకి వచ్చి ఇంకా ఎంతోమంది ముందుకు వచ్చి గ్రామాల్లో ఇలాంటి గ్రంథాలయాలు నిర్మించాలని మనస్ఫూర్తిగా ఆ కోరికతో, ఆ విశ్వాసంతో నేను అనుకున్నాను. దానికి అన్నయ్య వచ్చి సహకరించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అన్నయ్య.
జన్మించినటువంటి స్వత గ్రామంలో ఆస్కార్ అవార్డు అవార్డు వచ్చిన సందర్భంలో గ్రామానికి వచ్చినప్పుడు మాట ఇచ్చిన ప్రకారంగా సుమారు నలభై లక్షల రూపాయలు, నలభై నుంచి యాభై లక్షల రూపాయలతో ఈరోజు చల్లగరిగే గ్రామంలో గ్రంథాలయము నిర్మించి దానికి పుస్తకాలు కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అవసరం ఉన్న పుస్తకాలు ఈ గ్రామానికి అందించడం వారిని అభినందిస్తున్నాం. వారిని ఆదర్శంగా తీసుకొని ఇంకా అలాంటి ఏదైతే రచయితలు కానీ ఈ నియోజకవర్గంలో విదేశాల్లో ఉన్నటువంటి వారంతా కూడా మీ మీ సొంత గ్రామాల్లో కనీసము గ్రంథాలయాలకు కానీ ఇతర సోషల్ ఆర్గనైజేషన్ కూడా సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా వారిని చంద్రబోస్ గారిని అభినందించడమే కాకుండా వారు ఇంకా నేషనల్ స్థాయిలో ఇంకా ప్రపంచ స్థాయిలో వారి రచయితలు వారి వారి గేయాలు ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా నియోజకవర్గ ప్రజల తరపున కోరుకుంటున్నాను. దీనికి పత్రికా మీడియా సోదరులు దాని వారి వెనుక ఉన్నటువంటి వారి తండ్రి గారికి, వారి కుటుంబానికి, అది వారికి సహకరించినటువంటి మా అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మేడం ఇటు చూడండి. జరుగు జరుగు, మొబైల్ పైకి పట్టు, మొబైల్ పైకి పట్టు, చేతి.